యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనములు. మరి దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప మహాకృపను బట్టి మనం అందరము కూడుకొని ఉన్నాం. అయితే పోయిన ఆదివారం మనము మన ఇంటి వారు రక్షణ పొందాలి, ఆ విధంగా బైబిల్లో చాలా మంది వాళ్ళ కుటుంబాన్ని ఎలా రక్షణ పొందించారో చూసాం. అయితే కొంతమంది లేట్గా చేశారనమాట. వీళ్ళేమో టైం ప్రకారము వాళ్ళ కుటుంబం మొత్తాన్ని రక్షించేస్తే, ఇంకొంతమంది లేట్గా రక్షణ పొందేలా చేశారు. చివరికి ఏమైంది? ఒకవేళ మనం కూడా మన కుటుంబీకులందరికీ మనము ఆ ప్రార్థనా మందిరానికి కానీ దేవుని గురించి చెప్పటం కానీ ఇవన్నీ లేట్ చేస్తే ఏం జరుగుతుందో చూద్దాం బైబిల్ ప్రకారం. లూకా సువార్త 16వ అధ్యాయము 19-35. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుండి 35 వచనములు. ధనవంతుడు ఒకడుండెను. అతడు ఉదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచు నుండువాడు. లాజరు అని ఒక దరిద్రుడుండును. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకొనుట కొనుపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలు కొన నీళ్లల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఆ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవైతే యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి నీ యొద్దకు వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధముండునని చెప్పాను. ఇదంతా వచనం అయితే లాస్ట్లో ఆయన ఒక వచనం అంటాడు. అప్పుడైతే తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు. ఇది వచనం చెప్తాను ఫస్ట్ నుంచి చెప్పి. అయితే కొంతమంది రక్షణ లేటుగా చేస్తారన్నమాట. రక్షణ అంటే ఏంటంటే దేవుని గురించి తెలుసుకోవటం.
ఒక ఊర్లో ధనవంతుడైనటువంటి ఒక అతను ఉన్నాడు, పేదవాడైనటువంటి లాజర్ అని ఒక అతను ఉన్నాడు. ఈ ధనవంతుడేంటి, మంచి మంచి బట్టలు, ఉదారంగు పొడి బట్టలు వేసుకొని, అప్పట్లో అది గొప్ప అనమాట, సన్నపు నారతో నేసినటువంటి బట్టలు కట్టుకొని బాగా బ్రహ్మాండంగా సుఖపడుతూ వచ్చాడు బ్రతికినంత కాలం. అయితే తన వాకిట దగ్గర, తన ఇంటి వాకిట దగ్గర లాజర్ అని ఒక పేదవాడు ఒంటి నిండా కురుపులతో ఉండి బాధపడుతూ పక్కన ఉన్నాడు. ధనవంతుడు రోజు చూస్తున్నాడు, బయటకు వెళ్తూ చూస్తున్నాడు, లోపలికి వస్తూ చూస్తున్నాడు, అన్ని చూస్తానే ఉన్నాడు, కానీ పట్టించుకోలేదు లాజర్ని. ధనవంతుడు ఏం చేస్తున్నాడు, చక్కగా తినేటప్పుడు 2 ముక్కలు కింద, 3 ముక్కలు కింద పడతాయి. మనమంటే దులుపుకొని తింటాం, కానీ వాళ్ళు తింటారా? తినరు. తీసినవి పడేస్తా, అవి వేరుకొని తినేవాడు లాజరు. సరే అని చెప్పి అవి వేరుకొని తింటూ లాజరు కొన్నాళ్ళకి ఆ కురుపులు నాకు ఏమంట కుక్కలు వచ్చి, ఇక బాధ వేదన, కట్టుకోవటానికి బట్టలు లేక చలికి ఎండుతూ, వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ, చలికి వణుకుతూ, ఇక అట్లాగా అల్లాడిపోయి అల్లాడిపోయి చచ్చిపోయాడు. ఆయన చనిపోతే ఆయన లైక్ ఆత్మని తీసుకువెళ్ళటానికేమో దేవదూతలు వచ్చాయంట. సరే అని చెప్పి ధనవంతుడు కొన్నాళ్ళకి చచ్చిపోయాడు. ధనవంతుడిని మంచిగా కాస్ట్లీ పెట్టె తయారు చేసి కాస్ట్లీ పెట్టెలో పెట్టేసి పూర్తి చేశాడు. ధనవంతుడిని తీసుకెళ్ళటానికి మాత్రం ఎవరు రాలేదు. సరే అని చెప్పి తీసుకువెళ్ళి నరకంలో వేశారు. నరకంలో వేస్తే ఆ వేడికి అల్లాడిపోయి గొంతంతా ఎండిపోయి, ఆ లాజరు ఉన్నాడు కదా మీ దగ్గర అబ్రహాము, జస్ట్ చిటికిన వేలు ఉండేది కదా, ఆ చిటికిన వేలు నీళ్ళల్లో ముంచి అలా వచ్చి నా గొంతును తడపని చెప్పమంటే ఎంత ఎండిపోయిందో గొంతు. జస్ట్ చిటికిన వేలు ఒక్క చుక్క చాలు, ప్రస్తుతానికి అల్లాడిపోతున్నాను రావయ్యా. లేదు రాడు. నువ్వు బ్రతికున్నంత కాలం సుఖాన్ని అనుభవించు. జస్ట్ కనీసం నీ వాకిట నుంచున్నటువంటి వ్యక్తికి నువ్వు బట్టలు ఇవ్వలేదు, అనారోగ్యంగా వస్తే ఏదైనా మందులు ఇప్పించలేదు, ఆహారం పెట్టలేదు, అదే కింద పడిపోయినటువంటి ఆహారం తింటున్నా సరే నువ్వు చూస్తూ సైలెంట్గా ఉన్నావు. నువ్వేమి చేయకుండా నువ్వు సుఖపడ్డావు కాబట్టి నువ్వు ఎక్కడున్నావు? నరకంలో ఉన్నావు. బతుకున్నంత కాలము కష్టాలు అనుభవించాడు కాబట్టి లాజర్ ఎక్కడున్నాడు? పరలోకంలో సుఖాన్ని అనుభవిస్తూ నాతో ఉన్నాడు అని చెప్పి అబ్రహాం అంటూ ఉన్నాడు. ఆహా సరే అయితే అని చెప్పి ఈ ధనవంతుడు ఒక మాట చెప్తున్నాడు వాళ్ళకి. ఏంటో ఆ మాట చూద్దాం. అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను. అయితే ఈ లాజర్ గారికి 5 సహోదరులు ఉన్నారంట, అన్నదమ్ముళ్ళు 5 ఉన్నారు. ఆ 5 కూడా ఇట్లాగే సుఖాన్ని అనుభవిస్తున్నారు. ఎందుకంటే ధనవంతులు కాబట్టి ఒకే మైండ్ సెట్ ఉంటది. సో వాళ్ళు కూడా సుఖాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పుడు నేను వచ్చినట్టుగా వాళ్ళు కూడా నరకానికి వస్తారు. కాబట్టి నువ్వేం చేస్తావు అని అంటే ఆ లాజర్ని పంపించు, మళ్ళీ బ్రతికి బ్రతికి పంపించావు అనుకో, వెంటనే వాళ్ళు కూడా మరలా మారు మనసు పొంది దేవుణ్ణి తెలుసుకొని ప్రార్థన చేసి పాటలు ఇవన్నీ నేర్చుకొని మీకులాగా పరలోకంలో ఉంటారు కదా, పంపించయ్యా అని అన్నాడు. అప్పుడు అందుకు ఆయన ఏమన్నాడు, అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలును ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా. ఎవరున్నారు? ఆల్రెడీ భూలోకంలో మోషే లాంటి వాళ్ళు, ప్రవక్తలు, యాజకులు అందరూ ఉన్నారు. వాళ్ళ మాటలు వింటే సరిపోద్ది. అతడు, తండ్రి అయిన అబ్రహామా, అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పెను. అందుకతడు, మోషేయు ప్రవక్తలును చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పాడు. అయితే ఆల్రెడీ అక్కడ ఉన్నారయ్యా పాస్టర్లు, వాళ్ళు దేవుడి గురించి చెప్పేవాళ్ళు, నరకం గురించి పరలోకం గురించి చెప్పేవాళ్ళు, వాళ్ళ మాటలు వింటే సరిపోద్ది అని అన్నాడు అబ్రహాం. ధనవంతుడైన వ్యక్తి అంటున్నాడు, అట్లా అనద్దయ్యా, ఇతన్నే పంపించు, ఇతనేం చెప్తాడు, నేను చనిపోయి మరలా బ్రతికాను, నరకం ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి ఇతను వెళ్ళి చెప్తే ఇంకా బాగా నమ్ముతారు కదా అని అన్నాడు. లేదయ్యా, ఆల్రెడీ బ్రతుకున్న ప్రవక్తల మాటలే వాళ్ళు వినకపోతే చచ్చి బ్రతికిన వాడి మాటలేమి నమ్ముతారు? ఫస్ట్ వాళ్ళ మాటలే నమ్మని ఫస్ట్ అని చెప్పి అంటారు. సో ధనవంతుడు చాలా ఆలస్యంగా దేవుని తెలుసుకున్నాడు అనమాట. అందుకే బైబిల్లో బీదలను కనుకరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని అంటారు. సో మన ఎదుట చాలా ఇబ్బందులు పడుతున్నవారు, కష్టపడుతున్న వారందరినీ మనము ఆదుకోవాలి. మన స్థాయికి మించిన అక్కర్లేదు, మన స్థాయిలో ఉండే ధనవంతుడు బట్టలకి కొదువు లేదు, తిండికి కొదువు లేదు, ఎవరైనా వైద్యుడిని తీసుకొచ్చి చూపించచ్చు, అన్నీ చేయగలడు. కానీ నాకు సంబంధం లేదు, నాకేం అవసరం అన్నట్లు తన బ్రతుకును సాగించాడు. అందుకే తను స్వార్థంగా లాజర్ వైపు చూపించాడు. కాబట్టి ధనవంతుడు ఏమైపోయాడు? నరకానికి వెళ్ళిపోయాడు. సో మనం కూడా మనం భక్తిలో కూడా అట్లాగే ఉంటాం. ఈ రోజు కాదు తర్వాత చూసుకుందాం, మళ్ళీ తర్వాత చూద్దాంలే, తర్వాత బాప్తీసం తీసుకుందాం, తర్వాత పాటలు పాడదాం, తర్వాత ప్రార్థన చేసుకుందాం, తర్వాత దేవుని గురించి ఇంకా బాగా తెలుసుకుందాం అనుకుంటూ ఉంటాం. ఆ తర్వాత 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 మనం భూమి మీద లేకుండా పోవచ్చు. కాబట్టి ఈ మనం ఎప్పుడు ఆలస్యం చేయకుండా ప్రతి దాన్ని వెంటనే ముగించుకోవాలి అని చెప్పి ఇక్కడ ధనవంతుడి ద్వారా మనం నేర్చుకోవచ్చు. తర్వాత ఇలా ఆలస్యం చేసిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళని చూద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 1 నుండి 13 వచనాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుండి 13 వచనాల్లో 2-3 వచనాలు చదివి వినిపిస్తా. పరలోక రాజ్యము తమ దివిటీలను పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకులను పోలి ఉన్నది. ఇది ఒక ఉపమానం అనమాట. యేసుక్రీస్తు ప్రభు ఉపమానాలు అని అంటే ఎగ్జాంపుల్స్ అనమాట, ఉదాహరణలు. ఏంటి ఉదాహరణలు అని అంటే, 10 మంది కన్యకులు, 10 మంది స్త్రీలు ఒక దివిటీలు పట్టుకొని నుంచున్నారు, అంటే దీపాలు. ఆ దీపాలు పట్టుకొని నుంచున్నప్పుడు దీపాలు వెలగటానికి ఏం పోయాలి? నూనె పోయాలి. సో చక్కగా 10 మంది దీపాలు నిండా నూనె పోసుకొని చక్కగా నుంచొని ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఎదురు చూస్తా ఉన్నారు, ఐదుగురు ఎదురు చూస్తున్నారు బాగా, పెళ్లి కుమారుడు వస్తాడు అని చెప్పి. ఇంకొంతమంది ఐదుగురు ఏమో ఇంకేం వస్తాడులే, చాలా లేట్ అయిపోయింది, గంట అయిపోయింది అని చెప్పి సరే కునికేద్దామని చెప్పి నిద్రపోయారు. ఇంకో 5 మంది అట్లాగే కూర్చొని ఎదురు చూస్తా ఉన్నారు. టైం వచ్చేసింది. రాగానే ఒక ఆయన పెద్దగా పెండ్లి కుమారుడు వచ్చేసాడు, తలుపు తెరవబడింది అని చెప్పి ఆ ద్వారము తెరిచేశారు. వెంటనే ఆల్రెడీ మెలకుగా ఉన్నటువంటి 5 కన్యకులు చక్కగా వెళ్ళిపోయారు నడుచుకుంటా. వెళ్తా ఉంటే ఈ మిగతా 5 కన్యకులు నిద్ర లేచారు. అరే పెళ్లి కుమారుడు వచ్చేసాడు అంటే తలుపు తెరిచేశారు, వెళ్దాం పదా అని చెప్పి వెళ్ళబోతుంటే వీళ్ళ బుడ్డి అంటే వీళ్ళ దీపంలో నూనె తక్కువైంది. నూనె తక్కువైతే వెలుగు తగ్గిద్ది, దీపం ఆరిపోయింది. సో దీపం ఆరిపోయి దీపం లేని వారు లోపలికి వెళ్ళటానికి అనుమతి లేదు. ఇక 5గురు దగ్గరేమో సమృద్ధిగా ఉంది. వాళ్ళు ఏం చేశారు అని అంటే ముందు జాగ్రత్తకి మనకు తెలుస్తుంది కదా ఎంతసేపు వచ్చింది, ఎన్ని గంటలు వెలిగిద్ది అని చెప్పి అంత పెట్టుకుని మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా తెచ్చుకున్నారు అనమాట. ఈ 5గురు ఏమో తెచ్చుకోలేదు, అంటే నిర్లక్ష్యం చేశారు అనమాట. సర్లే ఇప్పుడే వచ్చేస్తాడులే తొందరగా. కానీ పెళ్లి కొడుకు ఏం చేశాడు, కావాలని లేట్ చేశాడు అనమాట. ఈ 5గురు కన్యకులు తమ దగ్గర ఆల్రెడీ ఉన్నటువంటి నూనెని తీసుకొని పోసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. వీళ్ళేమో ఆ నూనె అయిపోతుంది ఏం చేయాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే 5గురు కన్యకుల దగ్గరికి వెళ్ళి అడిగారు, అయ్యా నీ దగ్గర ఆల్రెడీ చాలా ఉంది కదా, నువ్వు కొద్దిగా పోయమ్మా నాకు. లేదు, నేను పోస్తే మళ్ళీ నాకైపోయిద్దిగా, నేను కష్టపడి నేను తెలివితేటలతో నేను మెలకుగా ఉండి తెచ్చుకున్నాను ఇవన్నీ, నేను ఇవ్వను అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక వీళ్ళు ఏం చేశారు, సరే సరే వెళ్ళి కొట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్ముతారు కదా నూనె అమ్ముతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నూనె పోయించుకుని మళ్ళీ వచ్చేద్దాం అని చెప్పి 5గురు బయలుదేరి వెళ్ళిపోయారు. తిరిగి వచ్చేసరికి ద్వారము మూసేశారు. సో ఇక్కడ వీళ్ళిద్దరి దగ్గర మనం నేర్చుకోవాల్సిన దగ్గర చెప్పినట్లే ఆలస్యము, తర్వాత చూసుకుందాం తర్వాత చూసుకుందాం తర్వాత చూసుకుందాం అని అనుకుంటే చివరికి మన ద్వారము మూసుకుపోయింది. మనం ఈ భూలోకంలో లేకుండా పోతాము. మనందరము మట్టిలో ఎప్పటికైనా కలిసిపోవాల్సిన వారమే, కానీ ఎప్పుడు కలిసిపోతామో తెలీదు. కాబట్టి త్వరపడి ప్రతి ఒక్కరు బాప్తీసం తీసుకుంటే, దేవుడు బైబిల్లో అంటున్నాడు, బాప్తీస్మం తీసుకోకపోతే పరలోకానికి వెళ్ళరు. ఒకవేళ మనం ఎంత మంచి పనులు చేసినా, ఎంత భక్తిగా ఉన్నా, ఎంత భయంగా ఉన్నా సరే బాప్తీసం అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి బైబిల్ చెప్తుంది. సో చాలా మంది మీరు గమనించినట్లయితే 70 సంవత్సరాలు, రీసెంట్గా ఒక వీడియో, 70 సంవత్సరాల ముసలావిడ అప్పటికి లేవలేక వణుకుతా ఉంది. ఆమె చనిపోయే స్థితిలో ఉంటే ఆటోలో తీసుకొచ్చి ఆమెకు బాప్తీసం ఇచ్చారు. ఆమె తీసుకోవాలని ఆశపడింది, బాప్తీసం తీసుకోవాలి చచ్చిపోయేలోపు అని చెప్పి బాప్తీసం తీసుకో.
బెడ్ మీద ఉంటారు చాలా మంది, కోమాలో ఉండి ఇంకా కొన్ని రోజుల్లో చచ్చిపోతారు అనే వాళ్ళకు కూడా బెడ్ మీద ఉండి కూడా బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా కొన్ని రోజులు చచ్చిపోతారని తెలిసి బాప్తీసం అంటే వాళ్ళకి ఏంటి ఏమొచ్చింది? భయం వచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోతామని, నరకానికి వెళ్ళిపోతామని భయం వేసి వాళ్ళు చనిపోయే ఆఖరి క్షణంలో కూడా వారు బాప్తీసం తీసుకున్నారు. చాలా మంది ఇప్పటికీ బాధపడతారు, మా ఆయన బాప్తీసం తీసుకొని ఉంటే బాగుండేది, చనిపోయాడు ముందే, మా పిల్లలు ఇట్లా ముందే చనిపోయారు బాప్తీసం తీసుకొని ఉంటే అని చెప్పి. సో మనము ఆ విధంగా కాకుండా మనకు బైబిల్ ముందే చెప్తుంది, మనం బాప్తీసం తీసుకోవాలి, మన కుటుంబీకులు తీసుకునేలా చేయాలి, మన ఇరుగు పొరు, అట్లా ఈ విధంగా ప్రతి ఒక్కరూ రక్షణ పొందేలాగా, రక్షణకరంగా ఉండేలాగా మనల్ని మనము మార్చుకుంటూ ఉండాలి అని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది. తర్వాత ఇంకో వచనం గమనిద్దాం మనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16, 17 వచనములు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16, 17 వచనములు. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు కంటే భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనస్సు పొంద నవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. ఇక్కడ బైబిల్లో ఒక అతను ఉన్నాడు ఏశావు అని. మనం వింటా ఉంటాం, అరే వీళ్ళకి కవల పిల్లలు పుట్టారా అని చెప్పి. కవల పిల్లలు అంటే ఏంటి? సేమ్ ఇద్దరు ఒకేలాగా ఉంటారు చూడటానికి, కళ్ళు, ముక్కు, చెవులు, పోలికలు, హైటు అన్నీ. అయితే ప్రపంచంలో మొట్టమొదటి కవల పిల్లలు ఉన్నారు బైబిల్లో. ప్రపంచంలో వాళ్ళే ఫస్ట్ కవల పిల్లలు. ఎవరు అని అంటే ఏశావు, యాకోబు. యాకోబు అనే పేరు బాగా వింటారు మీరు. ఏశావు అనేది రేర్ అనమాట. వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. అయితే ఫస్ట్ అన్నయ్య ఏశావు, తర్వాత యాకోబు. ఈ ఏశావు అనే ఆయన ఏం చేసేవాడు అని అంటే అడవికి వెళ్ళి జంతువుల్ని వేటకెళ్ళి తీసుకొచ్చి చక్కగా ఇంట్లో ఇచ్చి అన్నం కూర వండుకొని తినేవాళ్ళు అనమాట. వేటకెళ్ళేవాడు పెద్దోడు. చిన్నవాడు ఏం చేసేవాడు అంటే ఇంట్లో ఉండి వంట నేర్చుకునేవాడు, తల్లికి సహాయంగా ఉండేవాడు. ఇంతకు ముందు పాతకాలంలో మగవాళ్లే వంటలు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు వేటకెళ్ళేవారు. సో ఈ ఫస్ట్ ఆయన అట్లా వేటకెళ్ళి వచ్చేవాడు, చిన్న ఆయన చక్కగా వంట చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అలాగే వేటకెళ్ళి వచ్చాడు ఏశావు. ఏ వేట దొరకగా చక్కగా ఆ మంచి ఆకలి మీద ఉన్నాడు. ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే అప్పుడే యాకోబు చక్కగా చిక్కుడుకాయ కూర వండుతున్నాడు అనమాట. మంచి ఆకలి మీద ఉంటే ఎట్టుంటుంది ఆ వాసన? ఫస్ట్ ఉప్పు తక్కువైనా, కారం తక్కువైనా, ముక్క ఉడకపోయినా ఏమేయాలి ఫస్ట్? దాన్ని నోట్లో వేయాలి ఫస్ట్, కడుపు నిండాలని చెప్పి వెళ్ళిపోయి నాకు కొంచెం వెయ్యయ్యా అని చెప్పాడు. అందుకు యాకోబు తెలివిగా ఏం చేశాడనంటే, అప్పట్లో ఒక రూల్ ఉండేది, పెద్దవారికి ఒక ఒక ఏమంటారు అని అంటే అదొక బహుమానం టైప్లో. వారిని జ్యేష్ఠులు అని అంటారు. మీరు పెండ్లి పత్రికలో కూడా చూడొచ్చు, జ్యేష్ఠ పుత్రిక, జ్యేష్ఠ పుత్రుడు అని అంటారు. జ్యేష్ఠులు అని అంటే ఫస్ట్ పుట్టినోళ్ళు. అయితే వాళ్ళకి అప్పట్లో రూల్ ఏంటి యూదుల్లో అని అంటే, ఫస్ట్ పుట్టిన వాళ్ళకి ఆస్తిలో రెండంతలు ఇస్తారు, లాస్ట్ పుట్టిన వాళ్ళకి ఒక వంతే ఇస్తారు. అది పుట్టుకతో అది ఒక వాళ్ళకి వచ్చిన ఆచారం అనమాట. దాన్నే జ్యేష్ఠత్వము అని అంటారు. ఏంటి, ఓ ఆస్తిలో రెండంతలు ఫస్ట్ వాళ్ళకి పుట్టిన వాళ్ళకి ఇస్తారు, మిగతా ఒక వంతు చిన్న వాళ్ళకి ఇస్తారు. అయితే ఈ జ్యేష్ఠత్వం నాకు కావాలి అంటాడు చిన్నోడు. అంటే ఆస్తి మొత్తం చిన్నోడికి కావాలి అంటే యాకోబు గారికి కావాలని, నువ్వు నాకు జ్యేష్ఠత్వం ఇస్తే నేను ఈ చిక్కుడుకాయ కూర నీకు ఇస్తా అంటాడు. ఇంకేం చేస్తాడు, ఆకలితో సరే తీసుకుంటే తీసుకురా, నాకొద్దులే ఈ జ్యేష్ఠత్వం అని చెప్పి. అంటే అప్పుడు ఆయనకు ఆ విలువ తెలియలా, జ్యేష్ఠత్వం విలువ తెలియక ఏం చేశాడు, తమ్ముడికి ఇచ్చేసాడు ఆకలి మీద, సరే తీసుకోరా అని చెప్పి. అందుకే బైబిల్ ఏం చెప్పింది, భ్రష్టుడు అని అంది యోసేపు గారు. యాకోబు గారే మోసగాడు అని పిలువబడ్డాడు ఆయన. సో అటువంటి భ్రష్టులు ఉంటారు మనలో, అటువంటి తెలిసి తెలియనటువంటి స్థితిలో ఉంటారు మనలో. కాబట్టి జాగ్రత్తగా తెలుసుకోండి. మనం కూడా రక్షణ విలువ తెలియక చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, బైబిల్ విలువ తెలియక పక్కన పెట్టేస్తూ ఉంటారు, దేవుని విలువ తెలియక దూషిస్తా పక్కన పెట్టేస్తూ ఉంటారు, ప్రార్థన విలువ తెలియక ఎవరు చెయ్యరు, మందిరానికి వచ్చే విలువ తెలియక ఎవరు మందిరాలకు రావట్లేదు. సో ఇవి మీలో ఉన్నాయేమో జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకనంటే ఆల్రెడీ ఒకళ్ళు చేశారు, ఎవరు, ఏశావు. ఇతనిని దేవుడు విసర్జించాడు. అదే ఏశావు గారికి జ్యేష్ఠత్వం విలువ తెలియక ఓన్లీ ఆకలేసిందని చెప్పి తన తమ్ముడికి ఉచితంగా ఇచ్చేసాడు. సో ఇటువంటి భ్రష్టత్వం మీలో ఉందేమో గమనించుకోండి. అటువంటి భ్రష్టత్వం ఉంటే గనక దేవుడు ఏం చేస్తాడు, విసర్జించేస్తాడు, వదిలేస్తాడు, చేదరించుకుంటాడు అని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది. తర్వాత ఇంకో వచనం గమనిద్దాం. ఆదికాండము 7వ అధ్యాయము, ఆదికాండము 7వ అధ్యాయము 21, 22, 23. ఆదికాండము 27వ అధ్యాయము 21, 22, 23. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ నాసిక రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహును అతనితో కూడా ఆ ఓడలో నున్నవన్నీ మాత్రమే మిగిలి ఉండెను.
ఇక్కడ భూమి స్టార్టింగ్ లో దేవుడు మొత్తాన్ని సృజించేసి ఆదాము అవ్వ తోటలో తప్పు చేశారని తోట నుండి బయటికి పంపించేస్తే, తర్వాత వాళ్ళు పెరిగి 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 పెద్ద జనాంగమయ్యి పాపం చేయడం మొదలు పెట్టారు. దేవుని చెప్పినటువంటి మాట వినకుండా అధికమైన పాపం అనమాట అప్పట్లో. ఆ అధికమైన పాపాన్ని దేవుడు గమనించి తట్టుకోలేక కోపంతో ఈ మనుషులందరినీ తుడిచిపెట్టి వేయాలి, వీళ్ళు ఉండటం కరెక్ట్ కాదని చెప్పి వీళ్ళల్లో మంచి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి వెతికాడు. వెతికితే నోవాహు అని ఒక అతను కనిపించాడు. అతను వారి కుటుంబం మొత్తం 8 మంది. అతను, అతని భార్య, అతని ముగ్గురు కుమారులు షేము, హాము, యాపేతు, వారికి ముగ్గురు భార్యలు. ఈ 8 మందికి దేవుడు చెప్పినటువంటి మాట, ఒక పెద్ద పడవ చేయండి, అది 3 అంతస్తులు ఉండాలి, 3 స్టేర్స్ పడవ చేసి చక్కగా మీతో పాటు జంతువులు జతతో వస్తాయి, ఆడ మగ రెండు కలిపి పడవలోకి వెళ్ళిపోండి. 40 రోజులు వర్షం కురిపించబోతున్నాను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జనం మొత్తాన్ని తుడిచేస్తాను, ఇక నుండి మీరు మాత్రమే బ్రతుకుతారు అని చెప్పి అనగానే వెంటనే వీళ్ళు పడవ స్టార్ట్ చేస్తారు. వర్షం స్టార్ట్ అయింది, వీళ్ళందరూ పడవలోకి వెళ్ళిపోతారు. ఆ పడవకి ఒక కిటికీ, ఒక తలుపు మాత్రమే. ఇక దేవుడు ఆ తలుపు వేసేస్తాడు, మూసేస్తాడు. ఇంకా తర్వాత వర్షం పడుతూ ఉంది, రోజు రోజుకి వర్షం పెరుగుతూ ఉంది. మనము ఒక్కరోజు వర్షం పడితేనే మొత్తం మునిగిపోయి ఇళ్లలోకి వచ్చేస్తాయి నీళ్లు. అట్లాంటిది 40 రోజులు వర్షం కంటిన్యూస్గా అది రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది. భూమి సగానికి సగం నిండిపోయి కొండలు కూడా నిండిపోయినాయి మొత్తం. ఆఖరికి మొత్తం ఇంకిపోయేసరికి పడవ కొండ మీద ఇట్లా నుంచుందంట. ఇప్పటికీ ఆ పడవ అంతే ఉంది, దాన్ని ఇంకా కదల్చలేదన్నమాట, అదంతే ఉంది. ఆ ఏ ప్రాంతంలో ఉంది, ఎక్కడుంది కొండ ప్రాంతం అనేది మొత్తం యూట్యూబ్లో ఉందన్నమాట. ఫారెన్ వాళ్ళు కనిపెట్టారు, బైబిల్ మొత్తాన్ని రీసెర్చ్ చేశారనమాట. అసలు ఇది నిజమేనా, చరిత్ర జరిగిందంటే ప్రతిదీ నిజమే అని చెప్పి నిరూపించారు. సో అట్లా ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఆ వరద, ఆ నీళ్లు ముంచెత్తుకొస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి జనాలు వాళ్ళకేం అర్థం కావట్లే. ఫస్ట్ వర్షం పడింది, జాలీగా ఉంటది, చక్కగా చల్లదనంగా ఉందని అని చెప్పి హ్యాపీగా ఉన్నారు. 2 రోజులు అదే విధంగా వారం పడితే ఏంట్రా ఇళ్ళలోకి వచ్చేసినాయి, దోమలు వచ్చేసినాయి, రోగాలు వచ్చేసినాయి, కష్టాలు ఇబ్బందులు పడటం స్టార్ట్ చేశారు. అప్పటిదాకా నోవాహు గారు వాళ్ళు చేసినటువంటి ప్రయాస, దేవుడి మీద చూపించిన భక్తి, ఇవన్నీ వాళ్ళకి అప్పుడు అర్థమైనాయి. ఎప్పుడు నీళ్ళల్లో కొట్టుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అర్థమైంది, అరే దేవుడు మాట మనం వినకుండా తప్పు చేశామురా అని చెప్పి పడవను కొడుతున్నారంట వచ్చి, పడవ తీయండి, తలుపు తీయండి, మేము వస్తాం లోపలికి, మేము దేవుడిని నమ్ముకున్నాము, మాకు దేవుడు అంటే తెలిసి వచ్చింది, మాకు బుద్ధి వచ్చింది, ఇక నుండి మేము మంచిగా ఉంటాము, భక్తిగా ఉంటాము, తీయండి. తీస్తాడా దేవుడు? తీయడు. బ్రతుకున్నంత కాలము నువ్వు దేవుడు చెప్పిన మాట విననప్పుడు ఆఖరి క్షణంలో వచ్చి దేవుడు తలుపు తీయమంటే తీయడు. కాబట్టి అటువంటి విధంగానే మనం కూడా ఉన్నాం. చనిపోయే స్థితి దాకా మనం పాపంతోనే బతికి, ఇష్టం వచ్చినట్టు బతికి, చనిపోయే స్థితికి వచ్చి నేను మారిపోతానంటే దేవుడు మాత్రము క్షమించడు అని చెప్పి బైబిల్ చదివిస్తా ఉంది. తర్వాత ఇంకో వచనం గమనిద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము మత్తయి సువార్త 24వ అధ్యాయము 37 నుండి. నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును. జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోకి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుచు పెండ్లి కొనుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జల ప్రవాహము వచ్చి అందరినీ కొట్టుకోపో వరకు ఎరుగుకపోయిరి. అలాగుననే మనుష్య కుమారుని రాకడయు ఉండును. ఇందాక చెప్పాను కదా, జలప్రళయం వచ్చి అందరిని కొట్టుకు వెళ్ళిపోయేదాకా చాలా మందికి అసలు ఎందుకు ఇలా వచ్చింది అని కూడా తెలియదంట. ఇంకొంతమంది ప్రాణాలు కాపాడుకోవటానికి పడవను కొడుతూ లోపలికి వెళ్తాము రండి, తలుపు తీయండి మేము వస్తాము అని చెప్పి కొంతమంది. అయితే వాళ్ళు కొట్టుకు వెళ్ళిపోయేదాకా తెలియని స్థితిలో ఉన్నారు. మరి మనము ఈ బైబిల్ మన చేతికి ఇచ్చాడు దేవుడు. ఇచ్చి ఇదిగోండి జరగబోయేది, జరుగుతున్నది, జరిగినది మూడిటిని ఈ బైబిల్లో బాగా లిఖితం చేసి మనకి ఇచ్చారు. సో మనం ఏం చేయాలి? అన్నీ తెలుసు కూడా మనం పక్కన పెట్టేస్తే దేవుడు మాత్రం ఊరుకోడు. త్వరలో దేవుడు రాబోతున్నాడు. ఆయనతో పాటు మనం కూడా ఆయన సంఘంలో చేర్చబడాలి అని అంటే మనం ఖచ్చితంగా బాప్తిస్మం తీసుకోవాలి, రక్షణ పొందాలి. రక్షణ పొందకపోతే దేవుడు అలా వదిలేస్తాడు మనల్ని భూమి మీద. మనల్ని దేవుడు భూమి మీద వదిలేస్తే ఏమైందో తెలుసా? అది రేపు చెప్తా మీకు. కొన్ని చర్చెస్లో ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చర్చెస్లో ఇన్వైట్ చేస్తూ ఉంటారు వాక్యం చెప్పమని. ఎక్కడ వాక్యం చెప్పినా సరే ఈ మాటలు విని ఏడుస్తారు అనమాట, భయం వేసి ప్రతి ఒక్కరికి. ఈసారి ఆ భయం మీకు రుచి చూపిస్తా అనమాట. దేవుడు గనక మనల్ని ఈ భూలోకంలో వదిలేస్తే ఏమైంది అనేటువంటిది రేపు చెప్తా మీకు. సో దేవుడు ఈరోజు మనకు తెలియజేసేటువంటి మాట ఏంటి అని అంటే, మనము ఆలస్యం చేయొద్దు. మనం ఆలస్యం చేస్తే ఆ యొక్క పరిమాణము మొత్తం మనమే అనుభవించాల్సి వస్తుంది. దేవుడు సకాలంలో ప్రతిదీ నెరవేర్చుకోమని చెప్తున్నాడు. మెలకువగా ఉండి ప్రార్థించమన్నాడు, మెలకువగా ఉండి రక్షణ పొందమన్నాడు, మనలో ఉన్నటువంటి చెడు మొత్తాన్ని తీసివేసుకోమన్నాడు. ఇవన్నీ చేయకపోతే దేవుడు ఖచ్చితంగా మనల్ని యోసేపు గారిని ఎలాగైతే విసర్జించారో అదే విధంగా మనల్ని కూడా విసర్జించేస్తాడు అని చెప్పి దేవుడు హెచ్చరిస్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరు దేవుడి యొక్క మాటలు విని ఆలకించి మాటలు తమ హృదయంలో భద్రపరచుకోవాలని మనవి చేస్తూ చిన్న మాటలు దేవుని యొక్క సన్నిధిలో ముగిస్తా ఉన్నాను. అందరి తలలోంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు ఇచ్చినటువంటి గొప్ప ధనం బట్టి, సమయం బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఎంతో మంది రోజులకు నశించిపోచుండగా మీరు మమ్మల్ని అలాగ చేయకుండా మమ్మల్ని పుట్టిగా సజీవ లెక్కలో ఉంచారు, వందనాలు. అయ్యా నా తండ్రి ప్రభా, ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో ఆది నుండి అంతవరకు అధ్యక్షత వహించారు, మీరు కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. అయ్యా నా తండ్రి, మేము విన్నటువంటి ఈ వాక్య భాగం నా తండ్రి ప్రభా, ఆలస్యము చేయవద్దు అని మీరు మాకు తెలియజేసి ఉన్నారు నాయన. అయ్యా, ఆలస్యము చేస్తే ఏం జరుగుతుందో తెలియజేసి ఉన్నారు నాయన. అయ్యా, ఇట్టి విధంగా మేము ఆలస్యము చేయకుండా నా తండ్రి త్వరపడి నా తండ్రి ప్రభా నీ యొక్క సన్నిధికి చేరుటకు తండ్రి ప్రభా ఇక్కడున్న ప్రతి ఒక్కరి మనసులను కదిలించండి. రక్షణ పొందే తండ్రి ప్రభా ఆలోచనలను ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నీ అనుగ్రహించండి. ఆ యొక్క సంఘమును జ్ఞాపకం చేసుకోండి, కాపాడండి, ఆశీర్వదించండి. నా తండ్రి ప్రభా, ఈ రోజు నా ప్రభా చర్చ్‌కి కావాల్సినటువంటి బండలను అనుగ్రహించారు నా తండ్రి శామ్యూల్ గారు, రేకులగడ్డ శామ్యూల్ గారు నా తండ్రి. అయ్యా తండ్రి, వారిని బట్టి వారి కుటుంబంలో బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, వీరు వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా నా ప్రభా, ఈ యొక్క చర్చికి కావాల్సిన ప్రతి ఒక్క ఉపకరణంలో నా తండ్రి ప్రభా మీరు మాకు అందిస్తున్న విధానం బట్టి మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి ప్రభా. అయ్యా తండ్రి, సంఘం నా తండ్రి ప్రభా అభివృద్ధి చెందుతూ ఉన్నది నాయన, దాన్ని బట్టి నీ కృతజ్ఞతలు నా తండ్రి. అయ్యా, నీవు చేసిన మేళ్ళను మేము ఎప్పుడూ మర్చిపోకుండా నా తండ్రి దినదినము మిమ్మల్ని స్తుతించే భాగ్యమును అందరికీ అనుగ్రహించండి నా తండ్రి ప్రభా. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో ఆది నుండి అంతవరకు అధ్యక్షత వహించి అయ్యా మాకు కావాల్సినటువంటి ఆహారం అందరికీ అనుగ్రహించారు. విన్నటువంటి ప్రతి ఒక్కరి హృదయంలో ఈ మాటలు భద్రపరచండి. దినదినము వారు నెమరు వేసుకున్నట్టుకు సహాయం చేయండి నా తండ్రి. రేపు జరగబోయేటువంటి తండ్రి ప్రభా సండే స్కూల్ పరిచర్యలో మీరు తోడుగా ఉండి సహాయం చేయండి. సండే స్కూల్ పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నా తండ్రి, సాయంత్రం జరిగినటువంటి తండ్రి ప్రభా కార్యక్రమంలో తోడుగా ఉన్నారు, మీరు కృతజ్ఞతలు. అయ్యా, ఇదే విధంగా ఎన్నో కార్యక్రమంలో ఎన్నో తండ్రి ప్రభా అద్భుతమైనటువంటి తండ్రి ప్రభా నీ యొక్క ప్రేమను తండ్రి ప్రభా ఏ ప్రాంతంలో తెలియని ప్రాంతాలకు మేము వెళ్ళి తండ్రి ప్రభా చెప్పిన తండ్రి అయ్యా గొప్ప గొప్ప కార్యములు చేసే కృపను మాకు అనుగ్రహించండి. మినిస్ట్రీని ఆశీర్వదించండి, దీవించండి నా తండ్రి. నీకే స్తుతులు. ఆ యొక్క కూడికను ముగించుకొని మా స్వగృహాలకు వెళ్ళబోచుండగా రాకపోకలు మీరు తోడుగా ఉండి సహాయం చేయండి. అయ్యా, మరలా రేపు జరగబోయేటువంటి 2 నుండి 4 దాకా జరగబోయేటువంటి ఆదివారపు ఆరాధనలో మీరు తోడుగా ఉండండి. సంఘస్థులు ఏకముగా కూడి నిన్ను స్తుతించి ఘనపరిచి నీ యొక్క అమూల్యమైన మాటలు వినుటకు కృప చూపించండి. నా తండ్రి, ఈ యొక్క రాత్రి మేమందరం నిద్రపోచుండగా మా పడకల చుట్టూ నీ రెక్కల కాపుదల భద్రపరిచి మరలా రేపటి దినాన నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యమును నాకును ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు నామం పేరిట అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనందరికీ ఎల్లప్పుడూ తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.